యోగాలో భాగంగా వేసే కొన్ని ఆసనాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని చెబుతున్నారు నిపుణులు. ప్రత్యేకించి త్రికోణాసనం ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ అయింది. ఎందుకంటే ఈ స్పీడ్ జనరేషన్లో పని ఒత్తిడి లేదా మానసిక సమస్యలు ఉన్నవారు ఎప్పుడూ ఏదో కోల్పోయినట్లు ఉంటారు, చలాకీగా ఉండరు. అలాంటి వారికి త్రికోణాసనం ఉపయోగపడుతుందంటున్నారు నిపుణులు. ఈ ఆసనాన్ని కాళ్లను దూరంగా ఉంచి సౌకర్యవంతంగా నిల్చోవాలి. కుడి పాదాన్ని 90 డిగ్రీల కోణంలో తిప్పుంచాలి. శరీర బరువు రెండు పాదాలపైన సమానంగా పడేలా చూసుకోవాలి. దీర్ఘ శ్వాస తీసుకుంటూ కుడివైపు తుంటి నుంచి కిందకు వంగి చేత్తో పాదాన్ని తాకించాలి. అందితే నేలనే తాకొచ్చు. ఎడమ చేతిని పైకి లేపి గాల్లో ఉంచాలి. చూసే వాళ్ళకి కుడి చేయి ఎడమ చేయి కలిపి సరళ రేఖలా అనిపించాలి. తలని ఎడమ చేతి వైపు తిప్పి చేతి వేళ్లను గమనిస్తూ ఉండాలి. దీర్ఘ శ్వాస తీసుకుని సాధారణ స్థితికి రావాలి. ఇప్పుడు ఎడమ వైపు కూడా ఇదే విధంగా చేయాలి. దీనివల్ల శరీరం మొత్తానికి రక్త ప్రసరణ బాగా జరిగి ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. చేతులు, భుజాలు, వెన్ను కండరాలు బలోపేతమవుతాయి. మానసిక రుగ్మతలుంటే తగ్గుముఖం పడతాయి. అయితే మెడ నొప్పి ఉన్నా, బీపీ ఉన్నా, ఏదైనా సర్జరీ చేయించుకున్న వారు ఈ త్రికోణాసనం వేయకపోవడమే మేలు.